Hi viewers, prajapalana కింద దరఖాస్తులు ఒక కోటి ఇరవై లక్షలు దాదాపు వచ్చిన మాట్లాడుకున్నాం కదా. అందులో ఒక అప్లికేషన్ అందరి దృష్టిని ఇప్పుడు ఆకర్షిస్తూ ఉంది. లాస్ట్ రోజు మన సిక్స్త్న వచ్చిందనమాట. ఎక్కడ? ఈ ఉమ్మడి వరంగల్ జిల్లా, సరే హనుమకొండ దగ్గర ఈ భీమదేవరపల్లి దగ్గర ముత్తారం అని చెప్పేసి ఒక గ్రామం. ఓకే, అందులో ఏనుగు వెంకట సురేందర్ రెడ్డి అని చెప్పేసి ఒక పెద్ద ఆయన అప్లికేషన్ పెట్టాడు. కానీ ఫోటో అతనిది కాదు, శివుడిది. ఫిల్ చేశాడు అంతా కూడా. డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు? ఒకటి ఒకటి పన్నెండు వందలు, అంటే పన్నెండవ శతాబ్దంలో పుట్టినట్టు. మరి అప్పుడు ఎందుకు పెట్టాడు నాకు అర్థం కావట్లా. మేబీ ఆ గుడి అటువంటిదట. ఆ గుడి వచ్చేసి త్రికుటేశ్వర గుడి, అంటే శివాలయం. సో ఆ పన్నెండవ శతాబ్దం నాటి శివాలయం అది. ఆ గుడికి మరమ్మతులు లేవు. ఆ గుడిలో వచ్చే ధూపదీప నైవేద్యాలు ప్రాపర్గా ఉండటం లేదు. దాంతో ఆ అప్లికేషన్ prajapalana అప్లికేషన్ అభయహస్తం దానిలో పేరు శివుడు, భార్య పార్వతి, కొడుకు వినాయకుడు, కుమారస్వామి. ఏమేం కావాలి ఏంటి? చేయూత కింద నెల నెలకి ఇస్తానటువంటి డబ్బులు రెండు వేల ఐదు వందలు, గృహజ్యోతి కింద కరెంటు, ఇందిరమ్మ ఇల్లు అఫ్ కోర్స్ అక్కడ ఏదైనా మరి చిన్నపాటివి ఏమన్నా కట్టాలేమో అప్లై చేశాడు. నాకు కాదయ్యా, దేవుడికయ్యా, ఆ గుడిని పట్టించుకోండి. అధికారులు రిసీవ్ అప్లికేషన్ తీసుకున్నారు, తీసుకున్నట్టుగా రసీదు కూడా ఇచ్చున్నారు. మరి ఇప్పుడు వెబ్సైట్లో ఎక్కించి ఆ గుడికి సంబంధించి ఇవ్వాల్సినవన్నీ ఇస్తారా? దేవాదాయ శాఖ వాళ్ళకి అప్లికేషన్ ఫార్వర్డ్ చేసి వెళ్ళి చూడండి అని చెప్తారా? Let's wait and see. But ఇతనైతే ఆ దేవుడి గురించి వెళ్ళి అప్లికేషన్ ఇచ్చాడు చూసారు, అందరూ కూడా ఇప్పుడు మెచ్చుకుంటున్నారు అతన్ని.